Telangana రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు, రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి పో జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఒకటి పట్టభద్రుల నియోజకవర్గం. మూడు ఎన్నికల్లో కూడా ఈ మూడు స్థానాలకు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఈ మూడు స్థానాల్లో కూడా మంచి వాతావరణం ఉంది. రాష్ట్రంలో ఈరోజు విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకతతో, నిరాసక్తతో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో జరగనున్నటువంటి ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి సానుకూలంగా ఉన్నాయి. గతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. ఆ మార్పు రేవంత్ రెడ్డి ఉపన్యాసాలతో, రాహుల్ గాంధీ ప్రచారంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, ఇతర హామీలు కానీ, ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ అమలు చేయడంలో, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఈ నేపథ్యంలో ప్రజలు ఈరోజు అన్ని వర్గాలుగా మనము పరిశీలించినట్టయితే రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ ఈరోజు తమ అసంతృప్తి బాహుటంగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ గద్దె దించడం కోసం పది సంవత్సరాలు పట్టింది ప్రజలకు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ పన్నెండు నెలల్లో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.